హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాష్ బేసిన్ ఫిట్టింగ్ ఇప్పుడు చూద్దాం. ముందుగా తోక క్లాంపులు వాష్ బేసిన్కి రెండు ఉంటాయి కదా, ఆ రెండు క్లాంపులు మెజర్మెంట్ తీసుకుని మార్కింగ్ చేసుకుని డ్రిల్లింగ్ మిషన్తో హోల్ చేసుకోవాలి. మూడు బెజ్జాలు ఉంటాయి కదా ఒక్కొక్క క్లాంప్కి, ఆ హోల్ చేసుకుని పై పైనే బిగించాలి. ఫస్ట్ ఒకసారి పెట్టి చూసుకోవాలి వాష్ బేసిన్ పైన పెట్టి చూసుకుని ఆ వాష్ బేసిన్ పైకి కూడా రెండు స్క్రూలు ఉంటాయి, ఆ రెండు స్క్రూలు కూడా బిగించుకోవాలి కదా. హోల్స్కి మార్కింగ్ చేసుకున్నాం. మార్కింగ్ చేసుకుని డ్రిల్లింగ్ మిషన్తో హోల్ చేసుకుంటున్నాం. గోడకి క్లాంపులు బిగించాం కదా, అవి కరెక్ట్గా ఫిట్టింగ్ అయినా లేదో చూసుకుని చెక్ చేసుకుంటున్నాం. కరెక్ట్గా ఫిట్ చేసుకుంటున్నాం. ఒకసారి ఆ క్లాంపులు బిగించిన తర్వాత ఒకసారి పెట్టి చూసుకోవాలి. వాష్ బేసిన్కి హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లో తోక క్లాంపులకి ఒక బుడుపులాగా ఉంటుంది. ఆ బుడుపు దానిలో కూర్చునేటట్టుగా చూసుకోవాలి. అట్లా చూసుకున్న తర్వాత పైన స్క్రూస్కి బెజ్జాలు వేసాం కదా, పై స్క్రూస్ కూడా బిగించుకోవాలి. స్క్రూ డ్రైవర్తో బిగించుకోవాలి పై మాత్రం. ఈ స్క్రూస్కి మాత్రం సుత్తితో కొట్టకూడదు. పింగాణి వాష్ బేసిన్ కదా, అది పగిలిపోయే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి.
అంటే దివ్య అడగకుండా ఏం అనట్లేదు. అందులో సాక్ష్యాలన్నీ నాకు వ్యతిరేకంగా ఉన్నాయి కదా, నేనే హత్య చేశానని నమ్మేలా ఉన్నాయి కదా. అలాంటిది నాకు బెయిల్ ఎలా ఇచ్చారు దివ్య? వెరీ సింపుల్ పల్లవి, నువ్వు ఆ హోటల్కి వెళ్ళటం, అక్కడ నీ ఫింగర్ ప్రింట్స్, హెయిర్ శాంపిల్స్ దొరికాయి కానీ.
హత్య నువ్వే చేశావని ఎవ్వరూ చూడలేదు, ఏ సాక్ష్యమూ లేదు. దాన్నే నేను అడ్డు పెట్టుకున్నాను. పైగా నువ్వు ఒక టీచర్వి, డిఎస్పీ కార్తీక్ గారి వైఫ్ని.
ఇవి కూడా కరెక్ట్గా ఫిట్ చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా.
బేసిస్ మీద జడ్జి గారు నీకు బెయిల్ ఇచ్చారు.
పింగాణే కదా, పగిలిపోయే ప్రమాదం ఉంటుంది.
Thank you, thank you so much Divya, thank you. నువ్వు వచ్చే వరకు అసలు నా లైఫ్ మీద నాకు ఒక హోప్ అనేది లేదు.
తరువాత వేస్ట్ వాటర్ పైపు కింద నుంచి బిగించుకోవాలి.
అనుభవించాల్సిందే అని.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఫిట్టింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.